కట్టినప్పుడు ఒక చక్కటి పని చేస్తున్నాడు. దేవుని మందిరంలో కెరూబుగా ఆ ఒలివ మొక్కను నిలిపిన వాడుగా మనం గమనిస్తూ ఉన్నాం. సో క్రీస్తునందు ప్రేమైన వార్లారా, ఆ ఒలివ మొక్క కెరూబుగా నిలబెట్టిన అనుభవం మనం చూస్తున్నాం. ఆ కెరూబు ఏం చేస్తున్నారు లేదా దూతలు ఏం చేస్తున్నారు అని అంటే గమనించండి, యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఒక చక్కటి పాట పాడుతున్నారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండిరి అనే మాట. అనగా మన పిల్లలు దేవుని సన్నిధిలో కెరూబులుగా లేదా దేవుని స్తుతించే బిడ్డలుగా ఎదగాలి అన్న దివ్యమైన సందేశాన్ని ఆ మాట ద్వారా మనం చూడగలుగుతున్నాం. సో క్రీస్తునందు ప్రేమైన వారులారా, దేవుని స్తుతిస్తుండగా కలిగే అనుభవం ఏంటి అని అంటే గమనించండి, ఎనిమిదవ కీర్తన రెండవ చరణంలో హల్లెలూయా
చక్కటి మాట మనం చూడగలుగుతున్నాం. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క నోట స్తుతుల మూలమున దుర్గమును స్థాపించిన దివ్యమైన సందేశం. అనగా పిల్లలు స్తుతిస్తూ ఉంటుండగా ఎటువంటి డిస్టర్బ్ కలగకుండా దేవుడే తన దివ్యమైన దుర్గాన్ని స్థాపించగలిగిన వాడుగా వారికి వారి కుటుంబములకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఆ దుర్గం వాక్యంలో చూస్తున్నాం, ఆశ్రయ దుర్గంగా, రక్షణ దుర్గంగా, మహాదుర్గంగా ఉంటున్నట్టు అనుభవం. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదవచనంలో యెహోవా నామము బలమైన దుర్గం, నీతిమంతులు అందులో ప్రవేశించుదురు అనే మాట వాక్యంలో చూ అనగా బలమైన దుర్గంగా దేవుడే ఇంటికి ఉంటాడు, పిల్లలకు ఉంటాడు అని ఒకటో అనుభవం. దేవుని స్తుతిస్తుండగా దివ్యమైన అనుభవం. రెండవదిగా వార్తను అందించిన అనుభవం కెరూబులు లేదా దూతలు. యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఒక శుభవార్త ఏంటి అని అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్న దివ్యమైన శుభవార్త. సో క్రీస్తునందు ప్రేమైన వారులారా, మీ పిల్లలను లేదా మన పిల్లలను ఏ రీతిగా పెంచాలి అని అంటే చిన్నపిల్లలను శుభవార్తను అందించే వారుగా పెంచాలి. అనగా పిల్లలు చదువుతున్నప్పుడు వారిని కేర్ తీసుకుంటూ ముందు కొనసాగుతున్నప్పుడు, ఇంట్లో నుంచి వారి డ్యూటీకి వెళ్ళొచ్చినప్పుడు యజమానులు లేదా వారి తల్లిదండ్రులు వారు వచ్చి కూర్చున్నప్పుడు, భోజనానికి కూర్చున్నప్పుడు పిల్లలు అడుగుతారు ఏంటి అని అంటే, ఎక్కడ వెళ్ళాడు బాబు? ఆ బాబు వచ్చి ఆ భోజనం చేసేటప్పుడు ఆ సగం కడుపు నిండుతుంది. కారణం ఏంటంటే అంతగా వారు చిన్న చిన్న మాటలు చెప్తూ ఉంటారు. స్కూల్ పోయి వచ్చాడు అనుకో, ఎట్లా చెప్తున్నావు, ఎట్లా చదువుతున్నావు అంటే, నాన్న నేను ఫస్ట్ క్లాస్ స్కూల్లో అంటే తినడానికి ఇంకా భోజనం కంటే ఆ మాటే అద్భుతమైన మాటగా మనం చూడగలుగుతాం. మూడవదిగా కెరూబులు, కెరూబు అనగా బలం, ప్రార్థనా జీవితం మన జీవితాల్లో ఉండాలి. ఆ అనుభవాలు మన జీవితాల్లో ఉన్నప్పుడు కెరూబులు మహిమాన్వితులు అనగా ఘనమైన స్థానాన్ని సంపాదించుకోగలిగిన వారుగా ఉంటారు. అట్టి శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన అనుభవంతో కుటుంబం చిన్న బాబును పెంచాలని ఆకాంక్షిస్తూ యేసుక్రీస్తునామములో కొన్ని మాటలు ముగిస్తున్నాను. సిహెచ్ మద్దయ్య గారు నాయకులు వారు ముందుకు రావాల్సిందిగా ప్రభు నామమున మనవి చేస్తూ వారు గ్రీటింగ్స్ అందించవలసిన ప్రభు నామమున మనవి చేస్తున్నారు. Thank you, God bless.
అన్న. ఈరోజు రాజకుమార్ అన్న గారి మనుమడు, రాజకుమార్ గారికి చాలా ఇష్టమైనటువంటి మనుమళ్ళు. ఇది ఎంత ప్రేమ అంటే ఆయన మాటలు ఆహ్వానించినప్పుడే తెలుస్తుంది. ఒకసారి ఫోటో చూడండి బాబుది. చాలా సంతోషం. మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే ప్రేమ కలిగినటువంటి జీవితాలు చాలా అవసరం సమాజంలో. ఈ రోజుల్లో చిన్న ఫంక్షన్ చేస్తే కూడా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. చాలా మంచిది. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తుకు కానీ మనకు కానీ ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి, ఏ విధంగా మరి అందరం ప్రేమతో ఉండాలనేటువంటి ఆహ్వానాలు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ ఆహ్వానానికి మన్నించి మరి నన్ను కూడా భాగస్వామినిగా చేసినటువంటి రెడ్డిపోగు మొదటి బర్త్డే బాబు, నాకు కూడా మన్మడు, చాలా సంతోషం. మనందరికి కూడా హృదయపూర్వకంగా ఆహ్వానం పలికిన మరొకసారి సోదరుడు రాజకుమార్ గారికి, అలాగే తల్లిదండ్రులకు, మరి ఇవి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మనకెంతో ఇష్టమైనటువంటి నాయకుడు, నాయకుడు అంటే రాజకీయంలో ఉన్నాం కాబట్టి నాయకుడు అంటున్నాం, మరి చాలా మంచి పరిపాలనా దక్షుడు, పేదల పెన్నిది, అన్నకు చాలా ఇష్టమైనటువంటి ఆఫీసర్సు. నిజంగా నగరపాలక సంస్థలో మనకు మొదటి స్థానం ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఉందంటే మహానుభావుడు మనకు కల్పిస్తూ ఉన్నాడు. అది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ సమస్య ఉన్నా సమస్యను పరిష్కరించే విధంగా వారికి వినతి చేయాలి. ఆ విషయంలో రాజకుమార్ అన్న గారు కూడా చాలా ప్రేమతో మరి రవీంద్రనాథ్ అన్న గారిని చాలా బాగా చూసుకుంటున్నాడని కూడా మనవి చేస్తూ ఉండు. అలాగే మనకు డిఎస్పి రేంజ్లో ఉండి మహబూబ్ బాషా సార్ ఎప్పుడు అడిగినా ఏ సమస్య ఉన్నా పేదల వైపు ఎప్పుడు పిలవంగానే వస్తూ ఉంటాడు. చాలా సంతోషం సార్, చాలా హ్యాపీ. మీరందరికీ వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి రాజకుటుంబ రాజకుమార్ కుటుంబానికి ధన్యవాదాలు, ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి దేవుని స్తుతిస్తూ వారికి వందనాలు తెలుపుతున్నాం. ఈ సమయంలో డిఎస్పి గారు ఎస్ మహబూబ్ బాషా గారు వారు మన మధ్యన ఉంటున్నారు. పాస్టర్స్ వెల్ఫేర్ పరిచర్యలో కూడా వారు చక్కటి ప్రోత్సాహాన్ని అందించారు. వారు గ్రీటింగ్స్ చెప్పవలసి మనం చేస్తున్నాం.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు సార్ గారికి మరియు మిగతా మద్దయ్య గారికి, రెడ్డిపోగు రాజ్ కుమార్ వారి ఫ్రెండ్స్, బంధువులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు చక్కటి ప్రార్థనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఇక్కడ రెడ్డిపోగు వారి మనవడు జాయ్ గారి మొదటి బర్త్డే విషెస్ మరియు ఆ అబ్బాయి వారి వంశానికి మంచి పేరు తీసుకురావాలని, ఆయురాగ్య ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని, ప్రభువు గారి ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. Raj Kumar.
సభాధ్యక్షులు గౌరవనీయులు తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ అనుబంధ సంఘ కాపరైనటువంటి రెవరెండ్ జాన్ ప్రభాకర్ గారికి, ముఖ్య అతిథులు గౌరవనీయులైనటువంటి ప్రసంగికులు అయినటువంటి మనోహర్ ఫ్రాంక్లిన్ గారికి, ముఖ్య అతిథులు గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ప్రియతమ కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీ ఎస్ రవీంద్రబాబు సార్ గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరమైన విషయం. అందరు చప్పట్లు కొట్టండి ఒకసారి. కర్నూలు జిల్లాలోనే రాయలసీమలోనే మొట్టమొదటిగా, రెండోసారిగా, మూడోసారిగా ప్రభు నామాన్ని బట్టి గొప్ప దేవుని మహోన్నతమైనటువంటి మహిమ కలిగినటువంటి యేసు ప్రభు ప్రియకుమారుడు అయినటువంటి మన కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కర్నూలు సిటీలోనే ఏ ప్రాంతంలో ఏదైనా కానీ ఒక దళితులకి, గిరిజనులకి, బలహీన బీసీలకి, కాలనీలకి సప్లాన్ ఫండ్స్ ఇవ్వాలి సార్ అంటే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవనం ఆర్డర్స్, క్రిస్టియన్ కమ్యూనిటీ భవన్ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి భవనం నిర్మించాడు. Hospital doctor Babu Jagjivan Ram main road. ఆయన చేసినటువంటి సేవ మహోన్నతమైనటువంటి మహిమ కలిగినటువంటి దేవుని కుమారుడు కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బోధించు, సమీకరించు, పోరాడని ఈ విధంగా బలహీన వర్గాలకి ఊరికి దూరంగా, బడికి దూరంగా, అంటరాంతనం, అస్పృశ్యత, పేదరికంతో ఉన్నటువంటి మన కుటుంబాలని దేవాది దేవుడైనటువంటి యేసు ప్రభు వారి కుమారులైనటువంటి విదేశీయులు మన దేశానికి వచ్చి విద్య, వైద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ రిజర్వేషన్లు అమలు చేసినటువంటి వార్తల్లో అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో మన కమిషనర్ గారు చిన్నప్పుడు మన పిల్లలు ఇప్పుడు జాయి ఏ విధంగా బాలుడు నడవలసిన త్రోవని నేర్పారో వారు పెద్దవారైనప్పుడు వాటి నుండి తొలగిపోకుండా వాళ్ళ కుటుంబం అంతా గుంటూరు జిల్లాలో సారు ఫ్యామిలీ అంతా ఒక బిలీవర్ ఫ్యామిలీ. అలాంటి కుటుంబంలో నుంచి మూడోసారిగా మన కర్నూలుకి వచ్చి మరి అది కలను నిజము నాకైతే అర్థం కాదు. మా సార్ ఎక్కడున్నా విజయవాడలో ఉన్నా అమరావతిలో ఎక్కడన్నా ఉన్నాను కానీ నేను వెళ్ళి కలిసి మళ్ళీ వస్తావు సార్, మళ్ళీ కార్యక్రమాలు చేస్తామని చెప్పాను. మళ్ళీ రావడం మా బాబు జగ్జీవన్ రామ్ అలాగే సురేఖల్ని ఆయన.